హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వచ్చేసి ఏంటంటే మనకి పఫ్ హ్యాండ్స్ అండి. ఇవి పఫ్ హ్యాండ్స్కి మనం ఎలా కట్ చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ లైనింగ్ తీసుకొని పిండుకున్న తర్వాత నీట్గా ఆరబెట్టిన తర్వాత ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఓపెన్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలండి. చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి నేనే కుట్టాను ఇంత ముందుకు. ఇది వీడియో కూడా పెట్టినా అనుకుంటా. ఇలా పఫ్ అయితే ఇచ్చాను పైన, ఇవి ఎల్బో హ్యాండ్స్ అయితే ఇక్కడ హాఫ్ హ్యాండ్స్ పెట్టి పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారండి. అయితే ఇక్కడ చూడండి, ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉందని చెప్పి నేనైతే ఇక్కడ 1 ఇంచ్కి అయితే మార్క్ చేసి ఇలా కట్ చేశాను. తర్వాత ఇక్కడ మనం ఎంత తీసుకోవాలనేది చూడండి. హ్యాండ్ అయితే హాఫ్ హ్యాండ్సే కదా, మొత్తం వచ్చేసి హ్యాండ్ పొడవు 6 ఇంచెస్ అయితే పెడుతున్నాను. కింద అంటే మనకి పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు, అలాగే ఇక్కడ పైపింగ్ అయినా ఏదైనా వేసుకోవాలంటే హాఫ్ ఇంచ్ అని చెప్తాను కదా, అక్కడైతే ఒక హాఫ్ ఇంచుకు మార్క్ చేసుకొని అంటే మొత్తం వచ్చేసి 5 inches hand పొడవు మన ఖర్చుతో కలిపి 6 ఇంచెస్ అయితే వచ్చింది. ఇక్కడ చంక డౌన్ అనేది 3 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ 3 ఇంచెస్కి ఇలా కరెక్ట్గా సరిపోతుంది మనకి. అయితే ఇక్కడ ఏం పెట్టానంటే పఫ్కి పట్టి పెట్టాలి కదండి, ఇది 1.5 ఇంచుతోనైతే పెడతాను పట్టి అనేది. చూడండి, ఈ 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట ఇందులోనే హాఫ్ ఇంచుతో సహా. తర్వాత 2 ఇంచెస్కి మార్క్ చేసి అక్కడ నుంచి చంక డౌన్ వరకు ఇలా కర్వ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు చంక లూజు ఇలా చూసుకోవాలండి, షోల్డర్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు. హ్యాండ్ లూజ్ ఎలా తీసుకోవాలంటే ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేయాలి. హ్యాండ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసి చూసుకోవాలి. చూడండి, ఇట్లా కరెక్ట్గా ఇలా పెట్టేసుకున్నామంటే హ్యాండ్ లూజ్ అనేది మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది ఇలా తీసుకుంటే. ఇప్పుడు ఇక్కడికి ఒక లైన్ అయితే వేసుకో. అయితే ఇక్కడ హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి మార్క్ చేసిన తర్వాత ఒక 2 లైన్స్కి ఇలా అయితే మార్క్ పెట్టుకోవాలి. తర్వాత చంక హ్యాండ్ లోత్ అనేది ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకోవడమే, చాలా సింపుల్ అండి పఫ్ హ్యాండ్స్. అయితే ఏంటంటే మనకి ఇక్కడ పఫ్ అనేది పైకి లేవకుండా మనకి చూడడానికి పఫ్ హ్యాండ్ లాగానే ఉంటుంది, కాకపోతే పైకి లేవకుండా ఉంటుందండి. ఇది నీట్గా వస్తుంది. ఇక్కడ టక్స్ అయితే పెట్టుకోవాలి సెంటర్ దగ్గర, ఇక్కడ చంక లూజ్ దగ్గర. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత చక్కగా వచ్చాయి హ్యాండ్స్ అనేది. ఇలా అయితే వస్తుంది. లోత్ అనేది నేను కుట్టేటప్పుడు అయితే మాత్రమే కట్ చేస్తానండి. ఇక్కడ ఫోల్డింగ్ చేసి చూపిస్తున్నాను ఇలా వస్తుంది అని చెప్పి. లైనింగ్ అయితే ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది శారీ. శారీలో క్లాత్ తీసి నేను హ్యాండ్స్ అయితే హ్యాండ్కి అయితే పట్టి అనేది పెడతాను ఇలా, అది చూపిస్తున్నాను మీకు. ఇట్లా కాంబినేషన్ తోటి బాగుంటుంది అని చెప్తున్నాను. ప్లేన్ వచ్చింది కదా శారీ అనేది, అక్కడక్కడ ఫ్లవర్ ఉంది కాబట్టి ఇలా పెట్టుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు కింద హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా కట్ చేసుకొని అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి మన క్లాత్ అనేది సరిపోతుందండి. లేదంటే మనం ఇంత క్లాత్ అయితే కట్ చేస్తే బ్లౌజు అంటే హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, లావ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి సరిపోదు. నేను అమ్మాయి సన్నగా ఉంది, అలాగే హాఫ్ హ్యాండ్స్ కాబట్టి మీటర్ క్లాత్లోనే చాలా క్లాత్ అనేది మిగులుతుంది అని చెప్పి ఆ హెచ్చు తగ్గులకి ఎక్కువ కట్ చేశాను. మీరైతే అలా కట్ చేయొద్దు. తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు మనము నడుము దగ్గర హాఫ్ ఇంచుకు మార్క్ చేసాం కదా. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నడుము లూజ్ చూసుకుందాం. నడుము లూజ్ చూసుకుందాం. ఉక్సు పట్టి నుంచి కాజాపట్టి వరకు చూసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా 29 అయితే వచ్చింది. 29లో హాఫ్ చేసుకొని టేప్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసి చూసుకోవాలి. తర్వాత హాఫ్లో మళ్ళీ ఫోల్డింగ్ హాఫ్కి ఫోల్డింగ్ చేసి చూస్తే మనకి ఎగ్జాక్ట్లీగా నడుము అయితే తెలిసిపోతుందండి ఎంత ఉందనేది. ఇక్కడ 7.3 లైన్స్ అలా వచ్చింది. నేనైతే 7.5 పెట్టాను. ఒక 1 ఇంచు డాట్స్కి 2 ఇంచు ఖర్చు కోసం అయితే పెట్టాను. తర్వాత ఇక్కడ ఒక లైన్ వేసుకోవాలి లాస్ట్కి 2 ఇంచెస్ దగ్గర ఒక లైన్ వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది ఇప్పుడు ఖర్చు అనేది. ఇప్పుడు హైటు మనం నడుము చూసాం కదా, హైట్ చూసుకోవాలి బ్లౌజ్ హైట్ ఎంత ఉందనేది. ఇక్కడ షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు చూస్తే మనకు వచ్చేసి 14 ఇంచెస్ ఉందండి. 14 ఇంచెస్కి కింద ఆల్రెడీ మనం హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసాం కదా ఖర్చు కోసము. తర్వాత ఇక్కడ పైన ఎగ్జాక్ట్లీ హైట్ చూసాం కాబట్టి ఖర్చు అనేది పైకి పెట్టుకోవాలి. లేదు మనం షోల్డర్ దగ్గర ఖర్చుతో చూసుకుంటే అవసరం లేదు. ఇక్కడ ఖర్చు వదిలిపెట్టి చూశాను కదా నేను, చూసారా 14 అయితే బ్లౌజ్ హైటు మనకి ఖర్చుతో కలిపి 15 అయితే వస్తుంది కింద పైన కలిసి మొత్తము. ఇలా మార్క్ చేసుకోవాలి బ్లౌజ్ హైట్. తర్వాత వీప్ కప్పు ఇక్కడ నడుము దగ్గర అక్కడ ఫస్ట్ కుట్టు ఇక్కడ ఫస్ట్ కుట్టు చూసుకొని ఫోల్డింగ్ చేస్తే మనకి వీప్ కప్ ఎంత ఉందనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ వీప్ కప్ ఉన్నంత వరకు పెట్టుకొని ఒక పావించు పైకి పెట్టుకోవాలి మార్క్ అంతే. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంతవరకు అవుతుందో అంతవరకు అయితే మార్క్ చేశాను ఇలా. ఇప్పుడు చూడండి, ఈ నెక్ వచ్చేసి మరీ డీప్ నెక్ ఏం కాదండి, నార్మల్ నెక్, అంటే మరీ డీప్ అయితే కాదు ఈ అమ్మాయిది. ఇక్కడ నడుము వచ్చేసి 29 ఉంది కదండి, నేనైతే 5 ఇంచెస్ అయితే పెడుతున్నాను. షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి 5 ఇంచెస్, నెక్ వచ్చేసి 2 ఇంచెస్, 3 ఇంచెస్ అయితే షోల్డరు. ఇక్కడ కింద వచ్చేసి డీప్ నెక్ 2.5 అయితే మార్క్ చేస్తున్నాను ఇలా. అంతేనండి. పైన 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద వచ్చేసి 2.5 అంతే, ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే అమ్మాయికి డీప్ అయిపోతుంది. ఇంకోటి చూడండి, కరెక్ట్గా పెట్టుకొని చూసుకోవాలి. ఇక్కడ 5.5 చంక డౌన్ అనేది 5.5కి అయితే మార్క్ చేశాను. పైన 5 ఇంచెస్ ఉంది కదా, కింద కూడా అలానే ఉండాలి, అందుకని అక్కడ మార్క్ పెట్టాను. ఇక్కడ చంక దగ్గర స్ట్రైట్గా ఇలా వేసుకోవాలి.
ఇప్పుడు 1 ఇంచు లోతు అయితే తీసుకోవాలండి మనకి చంక దగ్గర. అలాగే చూడండి, ఇలా కరువు స్కేల్ ఎక్కడో పెట్టానండి, ఇప్పుడు కరెక్ట్గా నాకు దొరకలేదు, అందుకని ఇలా మార్క్ అయితే చేసుకున్నాను. కరువు స్కేల్తో తీసుకుంటే ఇంకా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నెక్ అనేది రౌండ్ అయితే రౌండ్, లేదా స్టార్ అయితే స్టార్, మన ఇష్టం అండి అది. ఇక్కడ ఈ అమ్మాయి స్టార్ పెట్టమని చెప్పింది, అందుకని చెప్పి ఇక్కడ చూసారా కింది నుంచి నెక్ దగ్గర నుంచి నేనైతే 2 ఇంచెస్ మార్క్ చేశాను. తర్వాత మనకి అక్కడ లాస్ట్ నుంచి ఇక్కడ ఒక లైన్ వేసుకుంటే సరిపోతుంది. పైనుంచి ఇలా తీసుకురావాలి, షేప్ అనేది ఇలా తీసుకొస్తే మనకి స్టార్ నెక్ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా అయితే మార్క్ చేసుకోవాలి స్టార్ నెక్ అయితే. ఒక హాఫ్ ఇంచు బయటకండి, మన ఉన్న నెక్ దానికన్నా ఒక హాఫ్ ఇంచు బయటకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ లూజు చంక లూజు మ్యాచ్ అయిందా లేదా చూసుకుందాము. ఫస్ట్ కుట్టు వరకు ఉక్సు పట్టి నుంచి ఫస్ట్ కుట్టు వరకు చూసుకోవాలి. అక్కడ లాస్ట్కు మనం పెట్టుకోవాలండి నెక్ దగ్గర ఉక్స్ పట్టి. ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే కరెక్ట్గా తెలిసిపోతుంది. చంక లూజ్కి చూసారా ఎగ్జాక్ట్లీగా సరిపోయింది. అందరికీ ఇలా వస్తుంది అంటే అలా ఏమి ఉండదండి, కొంతమంది బాడీని బట్టి ఉంటుంది అది. అంటే చెస్ట్ లూజ్ ఎక్కువగా ఆర్మ్ లూజ్ తక్కువగా అలా ఉంటుంది కదా, అలా అయితే సరిపోదు. చూడండి ఇక్కడ నడుము లూజు మనకి ఎంత వస్తుందో అంత క్లియర్గా రాశాను ఇక్కడ. తర్వాత షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి 5 ఇంచెస్ మనకి, నెక్ వచ్చేసి 2 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్, కింద వచ్చేసి 2.5కి అయితే మార్క్ చేశాను. ఇలా మొత్తం నీట్గా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నారంటే మీరు ఎంత పెద్ద సైజ్ అయినా కూడా ఈజీగా కట్ చేయగలుగుతారండి. ఎందుకంటే మనము ఏ బ్లౌజ్ అయినా సరే ఇదే మెథడ్ వాడాలి కటింగ్ చేసేటప్పుడు. అలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేను ఎంత పెద్ద సైజ్ అయినా సరేనండి ఏం భయపడకుండా కట్ చేయగలుగుతాను ఇప్పుడు. ఎందుకంటే ఫస్ట్లో భయమే అయ్యేది నాకు కూడా, ఇప్పుడు అలా ఏం కాదు. చూడండి, మరీ డీప్ నెక్ అయితే కాదని చెప్తున్నాను మీకు అంతే. ఇక్కడ నార్మల్ స్టార్ నెక్ అయితే ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత మనకి ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్ మనకి తెలుసు కదండి, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. పీస్ అనేది మనము వాళ్ళు ఇచ్చిన సైజ్ బ్లౌజ్ని బట్టి మెయిన్ డాటు షోల్డర్ అండ్ లాగి పట్టుకున్నా కూడా అది ఏ కటింగ్ అనేది కూడా మనకు తెలిసిపోతుంది. ఇలా పట్టి లాగితే సాగితనేమో మనకి క్రాస్ కటింగ్ అవుతుందండి. అంతే ఫ్రెండ్స్, తేడా ఏమో అంతే ఉంటుంది. అయితే ఇలా క్రాస్గా వేసుకోవాలి కదా, బ్యాక్ పార్ట్ క్రాస్గా వేసుకొని మొత్తం మార్క్ అయితే చేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడైతే షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా పట్టుకుంటే మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది ఎంతవరకు ఉందనేది. అలాగే లాగి పట్టొద్దండి మార్క్ చేసేటప్పుడు. ఇక్కడ దారం అనేది క్లియర్గా తెలిసిపోతుంది, లైనింగ్ ఎలా ఉంది, మెయిన్ క్లాత్ కొంచెం వేరే ఉంది కాబట్టి ఇది దారాలు అనేది మనకి అలాగే దారం క్లియర్గా అవుపిస్తుంది కదండి. వాళ్ళు అదే ఇచ్చారు, అప్పుడు అదే కుట్టాను నేను. అంటే బయటకు అవుపించకుండా సరిపోతుంది కదా మనకి, అంతే. ఫ్రంట్ వచ్చేసి ఇలా నీట్గా మార్క్ చేసుకొని 4 హుక్స్ల వరకు మార్క్ చేసుకోవాలండి. తర్వాత నీట్గా ఇలా రౌండ్గా చేసుకుని ఈ 3 పాయింట్స్ కలుపుకోవాలి, అంతే. ఫ్రంట్లో ఏమి ఉండదండి, పెద్ద పెద్ద మార్పులు చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఈ అమ్మాయి చెస్ట్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి నేనైతే డాట్ అనేది 2.5 అయితే పెట్టాను వెడల్పు. అలాగే పొడవు వచ్చేసి 2 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను మెయిన్ డాటు. ఇలా కొంచెము మనము సైడ్కి జాయింట్ చేసే దగ్గర కూడా కొంచెం క్రాస్గా తీసుకున్న బాగా వస్తుందండి షేప్ అనేది. ఇలా ఫోల్డింగ్ చేసి చూసుకోండి, మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి డౌట్ ఉంటుంది కదా ఎంత తీసుకోవాలని ఎక్కడికని, అలా ఏముండదు. ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది మీకు. అది సెంటర్కి అయితే లైన్ వేసాను నేను. మళ్ళీ ఇక్కడ ఎంత ఉందని చూసి ఇక్కడ ఒక లైన్ అయితే ఇలా వేస్తున్నాను చూడండి. 2.5 అయితే మొత్తం తీసుకొని అందులో ఇలా 2 ఇంచెస్కి నెక్ అది పొడవు, అంతేనండి. చాలా సింపుల్గా డాట్స్ అనేది వేసుకోవచ్చు. ఈ మెయిన్ డాట్ ఒక్కటే మనకి కరెక్ట్గా వేసామంటే బ్లౌజ్ అంతా సెట్ అయిపోతుందండి. ఎందుకంటే ఈ చంక దగ్గర డాటు, కాజాపట్టి ఉక్స్ పట్టి దగ్గర డాట్ అనేది మనకి పెద్ద తేడా ఏమి ఉండదు. కానీ మెయిన్ వచ్చేసి ఈ మెయిన్ డాటే షోల్డర్కి స్ట్రైట్గా ఉంటుంది కదా, ఈ డాటే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. అదే ఫస్ట్ కుదరాలి మనకి. అది కుదిరిందంటే బ్లౌజ్ అనేది కుదిరినట్టే. ఇక్కడ క్రాస్గా తీస్తున్నాను చూడండి, ఇది ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే కొంచెం ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అంతే ఫ్రెండ్స్, బ్యాక్ ఫ్రంట్ కరెక్ట్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు షేప్ పట్టి తీసుకుందాం. షేప్ పట్టి వచ్చేసి 3 ఇంచెస్ అయితే పెట్టాను పొడవు, మధ్యలో 2.5, లాస్ట్కి వచ్చేసరికి పావు తక్కువ 3 అయితే పెట్టాను. ఈ నడుము దగ్గర ఈ పట్టి అనేది ఇలా, అంతే. అంతే ఫ్రెండ్స్, చూసారా ఈజీగా కట్ చేసుకోవచ్చు షేప్ పట్టి కూడా. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.